అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం ఉమామహేశ్వర నాయుడు క్యాంపు కార్యాలయంలో రూరల్ మండల పరిధిలోని తిమ్మసముద్రం గ్రామం చెందిన 18 కుటుంబాలు టీడీపీ పార్టీని వీడి ఉమామహేశ్వర నాయుడు ఆధ్వర్యంలో వైసీపీ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఉమామహేశ్వర నాయుడు పార్టీ కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగనన్న చేస్తున్న పరిపాలనా విధానాలు నచ్చి మన కుటుంబాల బంగారు భవిష్యత్తు, సంక్షేమం, కళ్యాణదుర్గం నియోజకవర్గ అభివృద్ధి జగనన్నతోనే సాధ్యమని నమ్మి వైసీపీ ప్రభుత్వ పథకాలకు ఆకర్షితులై సుదీర్ఘకాలం టీడీపీలో ఉన్న ఆ పార్టీని వదిలి వైసీపీ పార్టీలో చేరారు. వైసీపీ పార్టీలో పనిచేయటానికి చాలా సంతోషంగా ఉందని వారు తెలియజేశారు.
కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని కళ్యాణదుర్గం రూరల్ మండలం తిమ్మసముద్రం పంచాయతీలో నుంచి తిమ్మసముద్రం గ్రామంలో 18 కుటుంబాలు సుదీర్ఘకాలం తెలుగుదేశం పార్టీలో పనిచేసినటువంటి వాళ్ళు ఆ పార్టీని వీడి వైఎస్ఆర్సీపీ పార్టీలోకి ఈరోజు చేరడం జరిగింది. వాళ్ళు సాదరంగా ఆహ్వానించి అన్ని రకాలుగా అన్ని విధాలుగా వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం వాళ్ళకు అండదండగా, కుటుంబాలకు అండగా ఉంటుందని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎన్నికల వేళ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తున్నటువంటి వలసలు చూస్తే ఇక్కడ జరుగుతున్నటువంటి ఎన్నిక వైసీపీ అభ్యర్థి రంగయ్య గారి గెలుపు ఏకపక్షమని స్పష్టంగా అర్థమవుతుంది. జగనన్న చేసినటువంటి 58 నెలల పరిపాలనకు మనం 30 రోజులు కష్టపడి పనిచేసి జగనన్న మరీ ముఖ్యమంత్రిని చేసుకుని మా కుటుంబాల భవిష్యత్తు తీర్చిదిద్దుకోవాలనే ఆలోచన చేస్తున్నారు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు స్పష్టంగా అర్థమవుతోంది. ఖచ్చితంగా ఎన్నికలు వన్ సైడ్ కాబోతున్నాయి. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం సత్యం అని చెప్పి సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నాను. ఈరోజు తిమ్మసముద్రం గ్రామం నుంచి వచ్చినటువంటి 18 కుటుంబాల వాళ్ళు సాదరంగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా అన్ని రకాలుగా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులంతా మేము ఉంటామని సందర్భంగా ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం.